అండి అందరికీ hello Sri YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి OBMMS అంటే ఇంతకుముందు rajiv yuva vikasam Yojana గురించి మన యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో అనేది రావడం జరిగింది. ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు కంటెంట్ అనేది అర్థమవుతుందండి. ఇంతకుముందు మనకు 4th వరకు లాస్ట్ డేట్ అప్లికేషన్ ఉండేయండి. అది ఏం చేసారంటే 14 వరకు అప్లికేషన్ అనేది డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అది అయిపోయినాక కూడా చాలా మటుకు ఫేక్ న్యూస్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది, 24 వరకు ఉంటుందని చెప్పేసి. లేదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ డిస్ప్లే పైన చూసినట్టయితే మీరు ఇక్కడ scheme registration for Rajiv Yuva Vikas scheme is are closed ఎప్పుడు 14/4. ఓకేనా అండి. ఆ ఫేక్ న్యూస్ అనేది నమ్మకండి. మనకు ఆల్రెడీ మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇక్కడ ఉందండి, OBMMS. ఈ వెబ్సైట్ యొక్క లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీకు ఈ వెబ్సైట్లోకి మీరు రావడం జరుగుతుంది. ఓకేనా అండి. ఒకటి ఇది క్లోజ్ అయిందండి, వేరే ముచ్చట మీరు పట్టించుకోకండి. ఇంకొకటి కింద చూసినట్టయితే మనం ఇంతకుముందు అప్లై చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఫామ్ లేకపోతే మనం దీని ద్వారా అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్ తీసుకోవచ్చు, ఈ ఆప్షన్ అండి. అయితే చాలా మటుకు అందరి డౌట్ ఏంటంటే అప్లై చేసిన తర్వాత ఫామ్స్ ఎక్కడ ఇవ్వాలని చెప్పేసి అందరికి డౌట్ ఉందండి. అయితే ఏమైందంటే ఇంతకుముందు ఫర్దర్గా అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనకు ఇక్కడ ఇవ్వాలని చెప్పి సడన్గా మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఏం లేవండి. మనకు మధ్యలో మనకు ఫామ్స్ సబ్మిట్ చేయమని చెప్పేసి అన్నారు. అది కూడా మున్సిపల్ పరిధిలో అయితే, డిస్టిక్ మున్సిపల్ పరిధిలో అయితేనేమో మున్సిపల్ ఆఫీస్లో మనం ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదే గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనము గ్రామ పంచాయతీలో అయితే మన ఎంపీడీఓ ఆఫీస్ అని చెప్పేసి ఉంటుందండి. ఆ ఎంపీడీఓ ఆఫీస్లో ఫామ్స్ అనేది సబ్మిట్ చేయాలి. దాంతో పాటు మనకు ఇక్కడ చూపించినటువంటి తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ వికాస్ పథకం ఈ దరఖాస్తు ఫామ్ అనేది కంపల్సరీ మనము ఫిల్ చేసి దీంతో పాటు ఇక్కడ చదవండి, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము ఇవన్నీ కూడా మనం జోడ్ చేసి మనము అప్లికేషన్ ఫామ్ అనేది మున్సిపాలిటీ అయితేనేమో మున్సిపల్ ఆఫీస్లో, రూరల్ వాళ్ళు అయితేనేమో ఎంపీడీఓ ఆఫీస్లో ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనండి. ఇది చాలా మటుకు తెలియదు, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు కూడా మన అప్లికేషన్ ఎలా అప్లై చేయాలని కూడా నేను చూపించాను. ఆ వీడియో లింక్ కూడా నేను ఈ వీడియోలో డిస్క్రిప్షన్ కింద నేను ఇవ్వడం జరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే ఫేక్ న్యూస్ అనేది చాలా వైరల్ అవుతుంది. లేదండి, అది ఎప్పుడో క్లోజ్ అయిందండి. అది 14 వరకే క్లోజ్ అయింది. ఇది అనేది బ్యాంక్ లింక్డ్ స్కీమ్ అండి. మనము ఏ బ్యాంక్ అయితే పెట్టుకున్నామో ఆ బ్యాంకుతోని మనం లింకప్ అయ్యి తర్వాత మనం లోన్ తీసుకోవాల్సి ఇట్లా ఉంటుందండి. ఇది బ్యాంక్ లింక్ స్కీమ్ అండి. ఇది నీకు ఎవరైతే బ్యాంకర్స్ నీకు లోన్ ఇస్తా అని చెప్పేసి అంటే నీకు ఈ స్కీమ్ నువ్వు తీసుకుంటావండి. ఇంకొకటి, నువ్వు ఈ స్కీమ్కి అర్హులు అయితే నీకు ఒక్కసారి స్కీమ్ అమౌంట్ నీకు వచ్చినట్టయితే మీరు మళ్ళీ 5 years వరకు కూడా, అంటే 5 సంవత్సరాల వరకు కూడా మీరు ఏ లోన్ తీసుకోనికి అవకాశం ఉంటుంది. అంటే ఏ లోన్ అంటే ఇలాంటి సబ్సిడీ లోన్లు అనేది మీకు రావండి. మీరు లోన్లు కానీ నార్మల్గా తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. చాలా మటుకు తెలియదు, 5 years వరకు మనకు లోన్ ఎలిజిబిలిటీ కాదు. ఇది బ్యాంక్ లింక్ స్కీమ్ అండి. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనం ఎంపీడీ ఆఫీస్లో కానీ ఎంఆర్ ఆఫీస్లో, మనము మున్సిపల్ ఆఫీస్ పార్టీలో కానీ మనం ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి, దీని స్కీమ్ యొక్క డేట్ అనేది ఎక్స్టెండ్ చేయలేదండి. మీరు ఫేక్ న్యూస్ అన్ని చూడకండి. మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి కంటెంట్ అనేది ఉండడం జరుగుతుంది.
చూడండి. ఒకవేళ మీరు ఫస్ట్ సారి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. జై హింద్ అండి.